అసంతృప్తిగానే పారిశుధ్య కార్మికుల సమ్మె తాత్కాలిక విరమణ. ప్రభుత్వం మొండి వైఖరి నిరసిస్తూ పారిశుధ్య కార్మికులు పోరాటం చేస్తే మంత్రుల బృందం మూడు సార్లు వారితో చర్చించి చర్చించింది. ప్రభుత్వ ప్రయత్నాలు పూర్తి అసంతృప్తిగా లేకపోయినా కూడా అంటే సంతృప్తిగా లేకపోయినా కూడా కార్మికులు తాత్కాలికంగా సమ్మెనైతే విరమించారు. అసలు పారిశుధ్య కార్మికుల ప్రధాన డిమాండ్లు, వాటికి ప్రభుత్వం చూపిన పరిష్కార మార్గాలు మనం చూసుకున్నట్లయితే సమాన పనికి సమాన వేతనం అనేది ఇరవై ఒక్క వేలు, ఆరోగ్య భృతి ఆరు వేలు కలిపి ప్రభుత్వం చేసింది. గ్రాట్యుటీ అమలేమో పెండింగ్లో పెట్టింది. పదవీ విరమణ ప్రయోజనం ఏమో డెబ్బై ఐదు వేలు, ఇప్పటి వరకు ఏమీ లేదు. ప్రమాద మరణానికి ఎక్స్గ్రేషియా పది లక్షలు, ప్రభుత్వం ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు పెంచింది. మట్టి ఖర్చులు ఇరవై ఐదు వేలు ఇచ్చే ఇచ్చేవారు అనమాట, అంటే డిమాండు. అయితే ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తా అని చెప్పింది. పాఠశాల కార్మికుల వేతన బకాయిలు మున్సిపాలిటీ చెల్లిస్తుందని ప్రభుత్వం అయితే చెప్పింది. యూజీడీ కార్మికుల ప్రమాదంలో చనిపోతే, పని ప్రదేశంలో చనిపోతే ముప్పై లక్షలు, పూర్తి అంగవైకల్యం గురించి ఇరవై లక్షలు, పాక్షిక వై అంగవైకల్యం అయితే పది లక్షలు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అన్స్కిల్డ్ కార్మికుల సమస్యలపై కమిటీ నియమిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ధ్రువపత్రాలు లేని వారికి ఏమో ఇచ్చిన శిక్షణ ధ్రువపత్రాలు అయితే జారీ చేస్తారన్నమాట శిక్షణ ఇచ్చి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు అంటే ఈ ఉద్యోగులకు ప్రభుత్వం ఇచ్చిన చూపిన మార్గాలు, వారి డిమాండ్లను. సో ఇది అలాగే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.